ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గం కేంద్రంలోని కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ముస్లిం మైనారిటీలకు వ్యతిరేకంగా నూతనంగా ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు చట్టాన్ని ఎత్తివేయాలని అఖిలపక్ష రాజకీయ పార్టీలు ముస్లిం ముస్లిం మైనారిటీ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు జెండాలతో నిరసన ర్యాలీ చేపట్టారు. నిరసన ర్యాలీలో ఎమ్మెల్యే మాలోతు రామదాస్ నాయక్, అఖిలపక్ష రాజకీయ పార్టీల నాయకులు, ముస్లిం మైనారిటీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ మాట్లాడుతూ ముస్లిం మైనారిటీలకు చెందినటువంటి ఆస్తులను దోచుకునేందుకు నూతన చట్టాలను తీసుకువస్తోందని, వెంటనే వాటిని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు బుర్రా రాజశేఖర్, కట్ల రంగారావు, శీలం వెంకట నర్సిరెడ్డి, ఏదునూరి సీతారాములు, జయపాల్, సిపిఎం జిల్లా నాయకులు బుక్యా వీరభద్రం, పొంతు రాంబాబు, సిపిఐ జిల్లా నాయకులు ఎర్రబాబు, గోపాలరావు, బీఆర్ఎస్ నాయకులు Maddela Ravi, C P I M L mass line ముస్లిం మైనారిటీల నాయకులు పాల్గొన్నారు.
नाराय तकबीर, नाराय तकबीर, मोदी मोदी।
भाई रिंग रोड में रुक जाएंगे भाई, सर्किल बना लेंगे अन्ना। रिंग रोड లో సర్కిల్ చేస్తున్నాం అన్న. రింగ్ రోడ్ తక్ బస్.
వాళ్ళకు అంటే ఏంటి వక్ఫ్ అసలు ఎందుకు పుట్టింది? వక్ఫ్ అనేది ఇస్లాం ధర్మంలో షరియత్ ప్రకారం ఎవరైతే ఆస్తులు ఈ వక్స్ ఈ వక్ఫ్కి సంబంధించింది ఇలా ఉపయోగించి ఇలా ఉపయోగపడే వాటిని మన కేంద్ర ప్రభుత్వం మరి ఎందుకు అవలంబిస్తున్నారో తెలియదు. ఈ మొండి వైఖరి ఒక కమ్యూనిటీ మీద ఇట్లా చేయడం అనేది ఇప్పటివరకు ఏ రాజకీయ ముస్లిం సోదరుల తరపు నుంచి ఈ చట్టాన్ని రద్దు చేయవలసిందిగా మా అందరి డిమాండ్ చేస్తూ.
సుప్రీంకోర్టు కూడా మీద నిరసన తెలియజేసింది. దాంట్లో భాగంగానే ఇవాళ కేంద్ర ప్రభుత్వం.
ఉన్నాం, మీ అమటి ఉన్నామని చెప్పడానికి, సంఘీభావం తెలపడానికి వచ్చిన మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, మీ అందరికీ తెలవంది కాదు, మన నాయకత్వం అన్ని విషయాలు మీకు చెప్పారు. నేను చాలా స్పష్టంగా ఒకటే నిమిషం మీ ఒక మాట చెప్పదలుచుకున్నా. మీ అందరి కోసం ఆనాడు ఇందిరాగాంధీ మతతత్వానికి పోరాటానికి హత్య కాబడ్డది. మొన్న రాహుల్ గాంధీ గారు కూడా నిండు పార్లమెంట్ లో బీజేపీ, మోదీ, అమిత్ షా మీ మోసాన్ని వ్యతిరేకిస్తూ ముస్లిం మైనారిటీల హక్కుల్ని కాపాడబడాలని చెప్పేసి నిండు పార్లమెంట్ సభలో అన్ని పార్టీలను కలుపుకొని కొట్లాడిన సంగతి మీ అందరికి తెలియదు కాదు. ఈ రోజు మనం ఒకటే, మోదీ, అమిత్ షా, ఆర్ఎస్ఎస్ సంస్థలన్నీ కలిసి ఇవాళ మన అందరినీ దాడి చేస్తున్న పరిస్థితి ఉన్నది. ప్రధానంగా మతాన్ని రెచ్చగొట్టి ఆనాడు మనకు వచ్చిన ఇవన్నీ రాజ్యాంగబద్ధంగా వచ్చినాయి.
రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఎవరికే ఇవ్వాలో ఆ రోజే వచ్చినాయి. బీజేపీ ఆర్ఎస్ఎస్ దాడి చేసింది. ఆ దాడికి అన్ని పార్టీలు మేము మనసు పూర్తిగా ప్రమాణ పూర్తిగా మీకు అండగా ఉన్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. అంతటితో విడిచిపెట్టకుండా కలిసి కట్టుగా జత కట్టి మోదీ బీజేపీని బొందబెట్టేదాకా పోరాడాలని చెప్పేసి మీ అందరినీ మనవి చేస్తూ ఏ కార్యక్రమం మీరు తీసుకున్నా.